ఈ సమావేశం మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో సమావేశం కావడానికి కారణం ఏమంటే, మన సెంట్రల్ ఆఫీస్ నుంచి మా మాజీ సీఎం గారు, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి వర్యులు మాకి కదిరి నియోజకవర్గంలో ఏ అయితే అధ్యక్ష పదవులన్నీ ఇచ్చినారో, బీసీసీఎల్ అయితేమి, ఎస్సీసీఎల్ అయితేమి, దాదాపు ఒక 18 నుంచి 22 విభాగాల్లో అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదే పరంపరలో మా మక్బూల్ అన్నగారు నియోజకవర్గ సమన్వయకర్త ఏదైతే పేర్లు పంపించి వీళ్ళైతే ఈ పార్టీకి మాకు పని చేస్తారు, పార్టీకి బలోపేతం అవుతుంది, వీళ్ళు ఉంటే బలోపేతం చేస్తారనే నమ్మకంతో మాకు పేరు పేరు ప్రతి ఒక్కరికి మాకు ఈ బాధ్యత మాకు ఇవ్వడం జరిగింది. ఆ బీసీసీఎల్ అయితేమి, ఎస్సీసీఎల్ అయితేమి, అన్ని విభాగాల్లో ప్రతి ఒక్కరిని గుర్తించి వెరిఫై చేసి వీళ్ళైతే పార్టీకి కష్టపడతారు, ఖచ్చితంగా పార్టీ పూర్వవైభవం తీసుకొస్తారని మా మీద నమ్మకంతో మా అందరినీ నియమించడం జరిగింది, అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే మక్బూల్ అన్న గారికి మరి పార్టీ నాయకులకు కదిరి అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు కదిరి నియోజకవర్గ అసెంబ్లీ లీగల్ సెల్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. దయచేసి మన 7 మండలాలు మొత్తం అన్నీ కూడా ఇన్ఛార్జీలందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఈ 7 మండలాల్లో ఎక్కడా కూడా ఏమాత్రము చిన్న ఇబ్బంది ఏమి జరిగినా కూడా దానికి నేను రెస్పాన్సిబిలిటీ ఉంటాను. దాన్ని ఖచ్చితంగా మీరు స్పందించి, అది స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎనీ ఆఫీస్ ఎక్కడైనా కానీ మనకి మన కార్యకర్తలకు ఇబ్బంది జరిగిందంటే అది అర్ధరాత్రి కాడైనా సరే నేను వచ్చి దాన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది అని చెప్పి నా పైన నమ్మకం ఉంచి నన్ను అపాయింట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు గారికి, అట్లనే సమన్వయకర్త మక్బూల్ అన్న గారికి ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటూ, మీ కార్యకర్తలకు నేను అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ నా శుభాకాంక్షలు తెలుపుకుంటాను.
జరిపిటి రామచంద్ర నన్ను కదిరి అసెంబ్లీ నియోజకవర్గం బీసీ సెల్ అధ్యక్షునిగా నియామకమైన మా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా మబ్బులన్న నాయకత్వానికి, మేము అందరికీ బీసీలందరినీ కలుపుకొని ముందు ముందుకు డెవలప్మెంట్ చేసేదానికి ముందు ముందు అడుగు వేస్తామని చెప్పి అందరినీ 7 మండలాలు అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కదానికి వాళ్ళకి తోడుగా ఉండి అందరితో కలుసుకొని పనిచేసేదానికి మేమందరం కలుసుకొని మాట్లాడుకొని చేసేదానికి రెడీగా ఉన్నాము.
నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే కదిరి వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవిని కల్పించిన మా బిఎస్ మక్బూల్ అన్న గారికి, అలాగే మా టౌన్ ప్రెసిడెంట్ బాబ్జాన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదములు.
ఆరు మండలాలు, ఏడు మండలాలు అందరినీ కలుపుకొని యావత్ యువతను వైఎస్ మక్బూల్ అన్న గారి బిఎస్ మక్బూల్ అన్న గారిని బలపరిచే విధంగా పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.